ॐ ऐं ह्रीं श्रीं ऐं क्लीं सौः। ॐ नमस्त्रिपुरसुन्दरी हृदयदेवी शिरोदेवी शिखादेवी कवचदेवी नेत्रदेवी अस्त्रदेवी कामेश्वरी भगमालिनी नित्यक्लिन्ने भेरुण्डे वह्निवासिनी।
ఏం చేస్తావు నా సంగతి? 3 నెలల నుంచి నీ వెనకాల తిరుగుతుందే, నాకే విషయం తేల్చట్లేదు. ఈరోజు చెప్పాల్సిందే. చెప్పుతావా లేదా?
నీకెన్నిసార్లు చెప్పినా సిగ్గులేదా? త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళు.
లేదు, ఈరోజు ఏదో ఒకటి తేల్చాల్సిందే.
బాగోదు.
Thank you so much.
It's okay.
మీరు రాకపోయి ఉంటే నేనేమైపోయేదాన్నో. చాలా thanks అండి.
It's okay, పర్లేదు.
Okay, bye.
Bye.
Mummy, mummy, నేను కాలేజ్కి వెళ్తున్నా.
సరే, జాగ్రత్తమ్మా.
శ్రీగణనాయక అవనీనాథ కాణిపాకమున వెలసిన దేవా, శైవగణాల అధిపతి వైల వెలిగే దేవా మహానుభావా.
Audio preview.
Vimala, అబ్బా.
Audio preview.
Vimala, అమ్మాయి ఏది?
కాలేజ్కి వెళ్ళిపోయింది.
ప్రసాదం లోపల పెట్టి కొద్ది కాఫీ పట్టరా.
అదేంటి, టిఫిన్ చేయరా?
ఆఫీస్కి వెళ్ళాలి, టైం సరిపోదు. కొద్ది పేపర్ ఇచ్చేళ్ళు.
Audio preview.
Coffee తీసుకోండి.
ఏంటి అమ్మాయి బుక్స్ మర్చిపోయింది?
అయ్యో, నేను ఇప్పుడే చూస్తున్నానండి.
ఏంటి ఆ ఫోటో?
ఏమోనండి, నేను ఇప్పుడే చూశాను.
పద్ధతిగా ఉన్నాడు. ఈ ఫోటోలో వివరాలు ఏంటో సాయంత్రం అమ్మాయి వచ్చా కనుక్కో. నేను చూసినట్టు చెప్పాక, అర్థమైందా నీకు?
అలాగేనండి.
సరే, ఆఫీస్ టైం అవుతుంది, వస్తా.
సరే.
బాగున్నారా?
బాగున్నాను.
ఇటెక్కడికి?
ఆఫీస్కి వెళ్తున్నా.
ఓ, ఇటేనా మీ ఆఫీస్?
అవును.
అక్కడ ఐస్ క్రీమ్ ఉంది, తిందామా?
ఓకే, పదండి.
హాయ్, బండి కొన్నాను, బాగుందా?
సూపర్, చాలా బాగుంది. టైం అయిపోతుంది, బస్ కూడా రావట్లా. కొంచెం డ్రాప్ చేస్తారా?
ఓకే పద.
విమలా, అమ్మాయి కాలేజీకి వెళ్ళిందా?
వెళ్ళిందండి. ఈరోజు మీరు కొంచెం లేటుగా లేచారు కదా, డాడీకి చెప్పమని చెప్పి వెళ్ళింది.
విమలా, ఆ ఫోటోలు ఉన్న కుర్రాడు తెలుసుకున్నావా? అమ్మాయి ఏం చెప్పింది?
ఆ చెప్పిందండి. ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి మన అమ్మాయి ఫ్రెండ్స్ లేరు, లక్ష్మీ, లత, గీత, వాళ్ళింటి దగ్గరేనంట. అబ్బాయి చాలా మంచివాడంట, అమ్మాయిలతో సరిగ్గా మాట్లాడ్డంట, కనీసం చూడను కూడా చూడ్డంట. ఆ అబ్బాయి జాబ్ హోల్డర్ అంట, అందుకే మన అమ్మాయి ఇష్టపడిందంట. ఆ అబ్బాయి కూడా ఇష్టపడినట్టే ఉన్నాడంట.
అందుకని చెప్పే ఫోటో పడుతుంది కదా అమ్మాయి.
అయ్యో నామతి మండా, మీకు అసలు విషయం చెప్పనే లేదు కదూ.
ఆ ఫోటో ఎలా వచ్చిందంటే అసలు ఆ నోట్స్ మన అమ్మాయిదే కాదంట. మొన్న బస్ స్టాప్లో ఒక రౌడీ ఎదవ మన అమ్మాయిని ఏడిపిస్తే లాగిపెట్టి కొట్టిందంట. దాంతో వాడు మన అమ్మాయి మీదకొస్తే ఆ అబ్బాయే వాడిని కొట్టి మన అమ్మాయిని సేవ్ చేశాడంట. ఆ గొడవలోనే మన అమ్మాయి బుక్స్ ఆ అబ్బాయి బుక్స్ మారిపోయాయంట. ఆ బుక్లోనే ఆ ఫోటో వచ్చిందంట. ఏమండి, మన అమ్మాయి చదువు కూడా ఈ సంవత్సరం అయిపోతుంది కదా, అన్నీ కుదిరితే ఇదే మంచి సంబంధం ఎందుకు కాకూడదు?
నేను కూడా అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసి వివరాలు కనుక్కొని అప్పుడు చెబుతాం ఏ సంగతి.
అలాగేనండి, మీరు చెప్పినట్టే చేద్దాం.
సార్ ఏంటి సార్ ప్రాబ్లం?
ఏంటి నేను తెలుసా నీకు?
తెలియదు సార్, ఇబ్బంది పడుతున్నారు కదా అని వచ్చాను సార్.
బండి స్టార్ట్ అవ్వట్లేదు కొద్ది చూడు.
సార్ ఇది స్టార్ట్ అయితే కనిపించట్లేదు సార్. నేను వెళ్ళి మెకానిక్ని తీసుకొస్తాను, ఇక్కడే ఉన్నాను సార్. ఓకేనా సార్?
సార్ ఏమైంది బండి?
బండి స్టార్ట్ అవ్వట్లే ఎందుకో.
సార్ కార్బొరేటర్ ఎప్పటికి నుంచి చెప్తారండి?
చేపించానమ్మా, ఎందుకు స్టార్ట్ అవ్వట్లే చూడు.
ఉంటా బెదరు.
ఓకే అన్న, అలాగే. సార్ మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి సార్?
అర్జెంటుగా రైల్వే స్టేషన్కి వెళ్ళాలి.
రైల్వే స్టేషనా సార్? నేను డ్రాప్ చేస్తారండి sir. Sir just minute sir.
Relax అమ్మా, రిలాక్స్. రే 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 లబ్బే నా కొడకలారా. రిలాక్స్ అమ్మా, రిలాక్స్.
అరే పోనేరా, వాడు పిచ్చోడు.
Tea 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 tea.
Tea చెప్పు, తాగెళ్తాడు.
లబ్బే నా కొడకలారా. నీ తల్లి, నీ తల్లి. రిలాక్స్ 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 అమ్మా, రిలాక్స్. రే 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 లబ్బే నా కొడకలారా. తల్లి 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 అంటే ఏంటో తెలుసారా నీకు? పిల్లోడు పాల కోసం ఏడుస్తుంటే పాలు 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 రాలేదురా, రక్తం రక్తం వచ్చిందిరా, అదేరా తల్లి అంటే. టీ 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 tea ఏదిరా? లేదు లేదు, లబ్బే నా కొడకలరా. రిలాక్స్ రిలాక్స్ అమ్మా. లబ్బే నా.
ఎరా సెంటర్ ఎలా ఉంది? అందరు హ్యాపీనా?
అన్నా నువ్వు సెంటర్ కాకుండా మేము ఎలా హ్యాపీగా ఉంటామన్నా, నువ్వు వస్తేనే హ్యాపీ.
సరే, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను తర్వాత కలుస్తా.
ఓకే అన్నా.
సరేరా, నా పని ఉంది, మళ్ళీ కలుస్తా.
అన్నా అన్నా మొన్న కూడా మా తమ్ముడిని కొట్టాడన్నా.
ఎవడ్రా వాడు? నా పేరు చెప్పా?
నీ పేరు చెప్పినా కొట్టాడంటాను వాడు.
ఎవడ్రా వాడు? నా పేరు చెప్పినా కొట్టింది. అసలు ఏం జరిగింది?
అన్నా అది ఒక అమ్మాయి.
నాకు అర్థమైందిలే. వాడెవడో కనుక్కో. రేపే స్పాట్ పెడదాం వాడికి.
ఓకే అన్నా.
ఏంట్రా మొన్న మా కుర్రోని కొట్టావంట?
వాడు తప్పు చేశాడు కాబట్టి ఆ అమ్మాయి వాడిని కొట్టింది. అంతటితో ఆగకుండా వాడు ఆ అమ్మాయి మీదకి దాడి చేయడానికి వెళ్ళాడు కాబట్టి నేను నిలవాలయ్యా.
ఆహా, నువ్వేం హీరో అనుకున్నావా? ఎవరు తప్పు చేసింది కొట్టడానికి? అరే హీరో గారు పని ఏంటో చూడరా దుర్గా.
ఈ వాచ్ అంటే మా అమ్మాయికి ఇష్టం, మా అమ్మాయి అంటే నాకు ఇష్టం.
అరే భలేవాడిని పంపించారా అని తీసుకెళ్ళి పక్కలాగే. నువ్వెవడరా మధ్యలో? వాడు మాకు వదిలి నువ్వు చెక్కాయి, లేకపోతే నీకు అదే గతి పట్టిద్ది.
ఎవరికి ఏ గతి పడుతుందో ఇప్పుడే తెలుద్దాం. రండ్రా బచ్చాగలరా.
అరే బండిలో కత్తిని తీసిరండ్రా.
కత్తులు నీలాంటి పిల్లలకు కావాలరా, నాకు నా ఉక్కు పిడికే చాలు. ఏయ్! ఏయ్!
అరే వాడు బాడీ బిల్డర్లే కొట్టాడు, మనమెంతరా? పదరా పారిపోదాం.
అన్నా నువ్వెంత జెంట్ల్మెన్ అనుకోలేదన్నా, నేనేదో చిన్న రౌడీని. అన్నా ఉంటా.
కూర్చో బాబు. విమలా, విమలా,
ఏంటి, ఏం జరిగింది?
అయ్యో, ఏమైందండి?
ఏమీ లేదు, కంగారు పడతారు ఎందుకు? ఏంటి ఈ అబ్బాయి మీకు ముందే తెలుసా? ఈ అబ్బాయి నాకు కూడా తెలుసు, మీకు తెలిసిన సంగతి నాకు తెలుసు. ఏమయ్యా శ్రీనివాస్, నాకు విషయం అంతా తెలుసు, ఇంకెందుకు దాస్తా నాకు నువ్వు? ఏమయ్యా శ్రీనివాస్, మా అమ్మాయిని ఇష్టపడుతుంది, నువ్వు మా అమ్మాయి ఇష్టపడుతున్నావు, కానీ నీ మంచితనాన్ని చూసే నేను ఇష్టపడుతున్నా. ఈ రోజుల్లో చాలా మందిని చూశాను, చూస్తున్నా, కానీ మా అమ్మాయిలాగా నీలాగా ఎవరూ లేరు. కొద్దిగా పరిచయం అవగానే సినిమాలకి, పార్కులకి, రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఎంతో మందిని చూశారు, కానీ మా అమ్మాయి కానీ నువ్వు కానీ అలాంటి వ్యక్తులు కాదు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఓకే, రేపు మీ ఇంటికి వచ్చి మీ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి ఏర్పాట్లన్నీ చేపిస్తా. Okay?
Hi youth, my dear boys and girls, వీళ్ళని చూశారుగా. ఈ అమ్మాయి ఒక బుద్ధిమంతుడైన జాబ్ హోల్డర్ని తన లైఫ్ పార్ట్నర్గా ఎన్నుకుంది. ఆ విషయం తెలుసుకున్న ఆమె తండ్రి అబ్బాయి గురించి మొత్తం ఎంక్వైరీ చేసి వాళ్ళ ప్రేమ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. వీళ్ళలాగే మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉండాలంటే మీరు కూడా కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ ఎంచుకోండి. అంతేగాని రోడ్డు మీద వెళ్ళేటప్పుడు హాయ్ చెప్పాడనో, బాయ్ చెప్పాడనో, మీకోసం వెయిట్ చేశాడనో, లేదా బ్లడ్తో లవ్ లెటర్ రాశాడనో అలాంటి చీప్ ట్రిక్స్కి పడిపోకండి. మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. మీ లైఫ్ని హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయండి. Bye, all the best.